సాధిద్దాం, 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 సాధిద్దాం. జై బీసీ, జై బీసీ, జై బీసీ. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
ఆవాజ్! నలభై రెండు రిజర్వేషన్ శాతం వెంబడి. బీసీ బలం, బీసీ బలం,
బీసీ బలం,
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
జై బీసీ. మేమెంతో, మేమెంతో.
జై బీసీ. ఈరోజు బీసీ జేఏసీగా తెలంగాణలో బీసీ జేఏసీగా ఏర్పాటు కావడం జరిగింది. ఏదైతే కామారెడ్డి జిల్లాలో పిట్లం మండలంలో ఈ యొక్క B C J A C forty two percent reservation కోసం అమలు కోసం బంద్ చేయడం జరిగింది. ఈ యొక్క బంద్కు సంపూర్ణంగా ఆల్ పార్టీస్, కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, బీఆర్ఎస్ఏ కావచ్చు, బీసీ కుల సంఘాలన్నీ ఏకమై ఈ యొక్క మద్దతు మద్దతు సంపూర్ణ మద్దతు తెలియజేయడం జరిగింది. ఈ యొక్క బిల్లు వార మన తెలంగాణ అసెంబ్లీలో రేవంత్ రెడ్డి గారు బీసీ బిల్లు ప్రవేశపెట్టడం జరిగింది. అది అమలు కూడా కావడం జరిగింది. అది గవర్నర్ దగ్గర పెండింగ్ ఉన్నప్పటికీ, మరి గవర్నర్ దగ్గర పెండింగ్ ఉన్నా కానీ మరి బీసీ స్థానిక ఎన్ని ఎలక్షన్లకు పోవడం ఎంతవరకు సమంజసం? మరి ఆ ఎలక్షన్ పోవడం వల్ల దానికి హైకోర్టులో స్టే చేయడం జరిగింది. ఈ యొక్క స్టే సుప్రీంకోర్టుకు రాష్ట్ర ప్రభుత్వం తీసుకుపోయి సుప్రీంకోర్టులో వేస్తే అక్కడ స్టే రద్దు చేయడం జరిగింది. మరి తెలంగాణలో గవర్నర్ దగ్గర ఉన్న బిల్లు మరి రాష్ట్ర ప్రభుత్వమే కావచ్చు, ఆల్ పార్టీస్ మీటింగ్ కావచ్చు, ఆ బిల్లు పాస్ చేసుకొని పార్లమెంట్లో బిల్లు అఖిలపక్షంగా సమావేశం ఏర్పాటు చేసుకొని పార్లమెంట్లో పోయి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం మీద ఒత్తిడి చేసి ఆ యొక్క బిల్లు నైన్త్ షెడ్యూల్ ప్రకారం జీవో అమలు చేయాలని చేయించే.
జై బీసీ, జై జై బీసీ. ఈరోజు పిట్లం మండలం, కామారెడ్డి జిల్లా రాష్ట్ర జేఏసీ సంఘాల పిలుపు మేరకు, తెలంగాణ బంద్కు పిలుపునిచ్చిన మేరకు ఈరోజు మా పిట్లం మండల కేంద్రంలో మేము బీసీలం అందరం ఆల్ పార్టీస్, ఆల్ సంఘాలు, సబండ కులాలు అంటే బీసీలము ఈరోజు ధర్నా రూపంలో పిట్లంలో ధర్నా బంద్ చేయడం జరిగింది. దానికి సహకరించిన పెద్దలందరికీ పూర్తి హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే రాష్ట్రానికి వస్తే బీసీలకు నలభై రెండు.